Hi friends, welcome to my channel Midhu super kitchen. చూడండి, ఇక్కడ చూస్తున్నది ఇవైతే బుడమకాయలు అని అంటారండి. ఇవి చాలా అంటే చాలా హెల్తీ అండి. ఇవి ఒక ఆయుర్వేదిక మందు. ఇది పప్పులైనా వేసుకోవచ్చు, ఇలా టమాటా వేసుకొని అయినా కర్రీ చేసుకోవచ్చు అండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం చేశాను. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవైతే ఈ టైంలోనే దొరుకుతాయి కదా, చలికాలంలోనే. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే మా వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి, అప్పుడే అర్థమవుతుంది. ఇప్పుడు బుడమకాయలు ఉన్నాయి కదా, వాటిని మంచిగా కడిగేసుకొని అలానే కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. అది వేడైన తర్వాత కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అది చిటపటలాడిన తర్వాత నేనైతే ఓన్లీ వెల్లుల్లి వేస్తున్నా అండి. మంచిగా దంచేసి, అల్లం వెల్లిగడ్డ వేయట్లేదు. ఇప్పుడు అది మంచిగా ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసాను. అది కూడా కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాతనైతే టమాటా వేసుకున్నా. టమాటా కాసేపు మగ్గాలి కాబట్టి లైట్గా సాల్ట్ వేసానండి. వేసి అయితే క్యాప్ పెట్టుకున్నాను. క్యాప్ పెట్టుకోవడం వలన దాంట్లో ఆ క్యాప్కి వచ్చిన వాటర్ అన్నీ దాంట్లో పడి తొందరగా మగ్గిపోతుంది టమాటా అయితే. చూడండి ఎంత బాగా మగ్గిందని. ఇప్పుడైతే దీంట్లో ఒక ఒక స్పూన్ వరకు అయితే పసుపు వేసుకుంటున్నా. పసుపు వేసుకొని మరొకసారి అయితే మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆ బుడమకాయలు అయితే వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కొంచెంసేపు అలానే కలుపుకున్న తర్వాతనైతే క్యాప్ పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ క్యాప్ పెట్టుకొని క్యాప్ పెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది. చూడండి ఉడికింది కదా. ఇప్పుడైతే ఒక స్పూన్ వరకు కారం వేసుకున్నా. ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్ వేసుకున్నా.
ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ వేసుకున్నా. ఈ జీలకర్ర పౌడర్ అయితే ఏ కర్రీలో వేసినా కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. మళ్ళీ డైజెషన్ కూడా తొందరగా అవుతుంది. ఇప్పుడు టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకొని ఒక రెండు నిమిషాలు మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకొని క్యాప్ పెట్టుకోవాలండి. చూడండి, క్యాప్ పెట్టుకున్నాం, ఎంత బాగా ఉడికిపోయిందని. ఇప్పుడు కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే బుడమకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఆ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా. Bye bye.